హలో ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ ఫినిషింగ్ చేసారు సిమెంట్ గొటాయి తెలుసుగా మన గొటాయి అంటే. అలా ఫినిషింగ్ చేసి పెట్టారు. రెండు ఫ్లోర్ కింద నుండి పై దాకా రెండు ఫ్లోర్ ఫినిషింగ్ చేసి పెడితే మళ్ళీ ఒక లేబర్ పెట్టేసి, ఇద్దరు లేబర్ ఒక లేబర్ పెట్టేసి మొత్తం దీన్ని ఒక రోజు మొత్తం కొట్టించినాం. కొట్టించి ఫినిషింగ్ ఉందని కొట్టకుండా మొత్తం రఫ్ చేసి బొక్కలు మిషన్ కొట్టేసి దీన్ని మళ్ళీ మేము దీనికి మళ్ళీ టైల్స్ పెడుతున్నాం ఫ్రెండ్స్. ఇది మొత్తం టైల్స్ ఉంటుంది, కింద నుండి మీద దాకా రెండు ఫ్లోర్ మొత్తం టైల్సే ఉంటుంది. ఇది మొత్తం టైల్స్ పెట్టిన తర్వాత లెంత్ వీడియో మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో నేను పెడతా లెంత్, ఓకేనా ఫ్రెండ్స్. ఇది ఓన్లీ షాంపిల్ మాత్రమే చూపించడానికి పెడుతుంది ఫ్రెండ్స్, ఇలా ఉంటుందని. దీన్ని మళ్ళీ ఒక్కొక్క స్టెప్ ఒకటి ఒకటి ముప్పై ఉంది, ఒకటి ఇరవై తొమ్మిది ఉంది, ఒకటి ఇరవై ఎనిమిది ఉంది. మన అడుగు అడుగు పట్టాలిగా ఫ్రెండ్స్. అడుగు పట్టాలంటే దాన్ని మళ్ళీ మనం ఏం చేయాలంటే ఒక ఇంచు పెంచుకోవాలి. పెంచుకోవాలంటే దాన్ని మేము నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను ఎంత పెంచాలన్నది ఆ లెంత్ వీడియోలో కనబడుతుంది ఫ్రెండ్స్. చూడండి, చూసిన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే బాయ్, ఉంటా మరే. ఇదే మన గోపి అన్న మనిషి, ఇతనే తమిళనాడు గోపి, ఈయననే మొత్తం కొట్టిండు, కింద నుంచి పైదాకా మొత్తం కొట్టేసిండు ఫ్రెండ్స్. ఇది మొత్తం అలా కొట్టాలి. అది కొట్టి అయితే ఒక స్టెప్ మర్చిపోయిండు అక్కడ, ఆ స్టెప్ మర్చిపోతే మళ్ళీ ఇప్పుడు కొడుతున్నాను నేను పెట్టేటప్పుడు మళ్ళీ అదే ఇప్పుడు కొట్టేస్తాడు. కొట్టినాక మళ్ళీ పెడతా, అది ఇప్పుడు పెడతాన్నా. ఓన్లీ ఇప్పుడు స్టార్టింగ్ అయింది ఇది, ఈ నుండి ఈ నుండి స్టార్ట్ చేసిన. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ కిందికి ఉంటుంది. అలానే చూస్తాను నేను ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ మొత్తం చేసిన. ఇప్పుడు పెట్టిన షాంపిల్ ఒక్కొక్క స్టెప్ పెట్టిన మొత్తం అయిపోయినాక క్లియర్గా పెడతా ఫ్రెండ్స్, ఓకేనా. ఇలా ఇలా చేయాలి, ఓకేనా ఫ్రెండ్స్. ఇలా ఎందుకంటే కింది కట్ చేసి మీ చేసిన నేను ఆ లేబర్ గురించి అంత క్లియర్గా లేదు నా ఫోను, కొంచెం వేరే కొత్త ఫోన్ తీసుకున్నాక ఇబ్బంది అది. నాకు ఇది తీసుకొని చాలా రోజులు అవుతుంది, క్లియర్గా వస్తుంది ఇది. ఇప్పుడు మాత్రం ఇది ఇప్పుడు ఇలా ఉండాలి, ఇలా దీన్ని చేయాలి. కింది స్టెప్పుడు కానీ కింది చేసుకుని పై చేసుకోవాలి. పై చేసుకున్నప్పుడు కరెక్ట్ లేబర్ వస్తుంది. కింద మనం కట్ చేసేది మనం ఎంత కట్ చేస్తాను, ఇది మనకు ఆరు ఇంచులు ఉండాలి. ఆరు ఇంచులు అంటే పదహారు సెంటీలు ఉంటుంది, పదిహేడు అంత మించి పోవద్దు. అది పోయినాం అనుకో మనకు లెంత్ మళ్ళీ ఇక్కడ ఇది ఎంత పెంచుతామో మీద మళ్ళీ ల్యాండింగ్ ఉన్నది కదా ఫ్రెండ్స్, మూడు నాలుగు ల్యాండింగ్ ఉన్నాయి. ఈ ల్యాండింగ్ ఇక్కడ ఎంత పెంచుతామో మళ్ళీ అక్కడ పెరిగిపోద్ది ల్యాండింగ్. దాన్ని చూసి ఇక్కడ మనం మెట్లు పెంచుకుంటూ పెంచుకుంటూ పోవాలి. పదహారు ఉంటే పదహారు కట్ చేయాలి. ఆరు ఇంచులు, పదహారు అంటే ఆరు ఇంచులు, ఆరు ఇంచులకు ఎక్కువ లేచింది అనుకో మన కాళ్ళు లేవడానికి ఇబ్బంది అవుతుంది. మరి ఇక్కడ షూ కరెక్ట్ షూ వేసుకుంటారు ఈ అవుట్ కంట్రీలో మలేషియా ఇట్లా ఏ కంట్రీలో కానీ కరెక్ట్ కాలు పడాలి. ఆ కాలు పడ్డప్పుడే కరెక్ట్ ఉంటుంది అన్నట్టు. అందు గురించే మనం పెంచాలి, ఎలుపు ఎలుపు పెంచుకోవాలి. లెంత్ మాత్రం ఎలుపు పెంచాలి. మళ్ళీ ఈ హైట్ కూడా ఆరు ఇంచులకు ఎక్కువ ఉండద్దు. ఆరు ఇంచులకు ఎక్కువ ఉంటే ప్రాబ్లం అయింది. ఎందుకంటే ఇక్కడ ఆరు ఇంచులకు ఎక్కువ ఉంటే ప్రాబ్లం అవుతుంది అంటే మీది ల్యాండింగ్ ఉంది పైన చూసారా ఫ్రెండ్స్, మీద ల్యాండింగ్ ఉంది. ఆ ల్యాండింగ్ అన్నది ఇక్కడ ఆరు ఇంచుతో పోతే కరెక్ట్ ఆరు అడుగు వరకు మళ్ళీ మనకు హాఫ్ ఇంచు ఉంటుంది. హాఫ్ ఇంచు.
మళ్ళీ ల్యాండింగ్ వేసుకోవాలి. ఆ ల్యాండింగ్ వేసుకుని నెక్స్ట్ మళ్ళీ స్టెప్ వచ్చినప్పుడు ఆ స్టెప్ను చూసుకొని ఆ ల్యాండింగ్ ఎంచుకోవాలి. ఇక్కడ ఎంత పెంచితే అంత ల్యాండింగ్ తగ్గు తగ్గుతుంది. ఇక్కడ ఎక్కువ పెరిగింది అనుకో ఆరు ఇంచు కన్నా ఎక్కువ, ఆరు ఇంచుల కన్నా ఎక్కువ పెరిగితే ఆడ మీద పెరిగిపోద్ది, పెరుగుట్లో మాలు బాగా వస్తుంది మళ్ళీ ల్యాండింగ్. అందుగురించి ల్యాండింగ్ చూసుకొని కింద స్టెప్ నుంచి కరెక్ట్ వేసుకుంటా పై దాకా వెళ్ళిపోవాలి. అప్పుడు నీకు ల్యాండింగ్ బరాబర్ సెట్ అయ్యి ఆ మీది కూడా హాఫ్ ఇంచ్ వస్తుంది మనకు. ఇక్కడ ఎంత పెంచితే అక్కడ అంత వస్తుంది. నువ్వు పది ఇంచులు పెంచి ఇక్కడ పదకొండు పెట్టినావు అనుకో ఆడ పదహారు వస్తుంది. ఆరు పెట్టినావు అనుకో ఆరు నుంచి మళ్ళీ ఐదు వరకు మనకు అదే ఆరు దొరుకుతుంది. దాన్ని బట్టి కింద నుంచి దాని మీద పట్టుకొని పోవాలి. లేకుండా మళ్ళీ ఎక్కువ పెంచినాం అనుకో ల్యాండింగ్ దెబ్బతిస్తుంది మనకు, ల్యాండింగ్ బాగా మాలొస్తుంది. ఆ మాల్ రాకుండా ఇక్కడ ఇక్కడ లెంత్ చూసుకొని మనం ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ పెంచుకుంటూ పెంచుకుంటూ పోవాలి. చూసుకోవాలి ముందుగా ఎలా ఉంది, తిరుగుతుందా తిరుగుతలేదా, మధ్యలో ఒకటి తిరిగింది తిరిగినా కానీ దాన్ని సెట్ చేసుకుంటూ పోయినా. ఎందుకంటే రెండు పక్కల ఇప్పుడు మనకు పీస్ వస్తుంది మళ్ళీ రెండు పక్కల, ఈ పక్కన ఈ right side left side piece వస్తుంది ఒకటి. ఏం పీసు? స్కేటింగ్ ప్లేస్, మనం స్కేటింగ్ వేస్తాం. ఆ స్కేటింగ్ డిజైన్ స్కేటింగే, మన డిజైన్ స్కేటింగ్ కట్ చేసి వేయాలి స్టార్ కింద. అది కూడా నేను ఈ నెక్స్ట్ వీడియోలో నేను స్టార్ వేసింది ఆ డిజైన్ కూడా చూపిస్తాను నీకు. ఇలా ఇలా కట్ చేసి వేసేది అదే వేయాలి. ఈ షాపు స్ట్రేట్గా ఎత్తనో బాగుంటుంది, స్ట్రేట్ కాదు ఓన్లీ స్టార్ కట్ చేసుకుంటే వేయాలి. స్టార్ అంటే స్టార్ గుర్తులకు వస్తుంది అన్నట్టు, పై నుంచి మళ్ళీ కిందిది కిందిది మళ్ళీ పైకి కరెక్ట్గా కలవాలి. ఇవన్నీ కలుసుకుంటూ కలుసుకుంటూ వెళ్ళిపోవాలి. అది కలుసుకుంటూ వెళ్ళిపోవడానికి అది కూడా చూపిస్తా ఫ్రెండ్స్. అది ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు ఈ మెట్లు అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ సైడ్ స్కేటింగ్ వేసేటప్పుడు అది మళ్ళీ ఆ లెంత్ వీడియోలో మొత్తం కట్ చేసి పెట్టేటప్పుడు కూడా నేను చూపిస్తా అది ఎలా అన్నది ఏందన్నది. మనం ఎప్పుడు కానీ ల్యాండింగ్ బట్టి కింద మెట్టును తీసుకొని పోవాలి. ల్యాండింగ్ ఒక్కడి కింద మెట్టు మనం ఎక్కువ పెంచితే అంటే మీద ల్యాండింగ్ మొత్తం పెరిగిపోతుంది, టూ మచ్ మాలవుతుంది. అందు గురించే స్టెప్ను చూసుకొని మనం ముందుగా పెంచుకుంటూ పోవాలి. స్టెప్ ఎంత ఉంది, ఈ స్టెప్ ఇక్కడ కింద స్టెప్ మనకు పది, ఇప్పుడు సపోజ్ మన పది స్టెప్పులు పదకొండు స్టెప్పులు ఉన్నాయి అనుకో, పదకొండు పది స్టెప్ పదకొండు పదకొండు స్టెప్పులు ఉన్నాయి మనకు. ఇప్పుడు తొమ్మిది స్టెప్పులు ఉన్నాయి. ఆ తొమ్మిది స్టెప్పులకు ఆరు ఇంచులతోనే పోవాలి ల్యాండింగ్ దాకా. ల్యాండింగ్ అంటే మళ్ళీ హాఫ్ ఇంచ్ దొరికింది అనుకో కరెక్ట్ సెట్ అయ్యి మళ్ళీ మీద నుంచి ఇంకో ల్యాండింగ్ అయినా అదే లెవెల్లో పోతుంది. నువ్వు ఒక్కటి పెంచినా కానీ ఉన్న మొత్తం ల్యాండింగ్ దెబ్బెత్తుంది. ల్యాండింగ్ దెబ్బెత్తుంది అంటే ల్యాండింగ్కు టూ మచ్ అవుతుంది మాలు. అందు గురించే ల్యాండింగ్ మాలు తక్కువ అంటే ఇక్కడ స్టెప్ అదే ఆరు ఇంచులతో పోవాలి. ఆరు ఇంచులు అంటే పదహారు సెంటీలు వస్తుంది ఇక్కడ ఒకటి గంటల పదహారు సెంటీలతోనే పై దాకా వెళ్ళిపోవాలి. లాస్ట్ ఒక సెంటు పెరిగినా ఏం కాదు కానీ అంత ఎక్కువ పెరగదు. సెంటు అంటే మా అంటే ఒక పది మిల్లీలు, ఆ పది మిల్లీలు పెరుగుతుంది మనకు. పది మిల్లీలు అంటే కొంత పెరుగుతుంది. ఆ పది మిల్లీలతోనే మీ దాకా పోవాలి, పోనే ఇంచుతోనే పోవాలి. ఓకేనా ఫ్రెండ్? ఓకే. ల్యాండింగ్ ఫ్రెండ్స్ ఇది ఇక్కడ ల్యాండింగ్ ఇది చూసారా. ఇప్పుడు నేను ల్యాండింగ్ చేస్తాను. ఎంత వచ్చింది అది? మనకు సెంటి మాలు సెంటిన్నర మాలు అంటే పదిహేను మిల్లీలు, ఇంచ్ హాఫ్ ఇంచ్ వస్తుంది మనకు. హాఫ్ ఇంచ్తో ల్యాండింగ్ చేస్తున్నా. ఇప్పుడు కింద మెట్లు అయిపోయింది, మీద ల్యాండింగ్ చేస్తున్నా. ఇది మీది ల్యాండింగ్. ఇది ఈ ల్యాండింగ్ ఫస్ట్ ఫ్లోర్ది. సెకండ్ ఫ్లోర్ ఈ ఫస్ట్ ఫ్లోర్ ఒకటి ఉంటుంది, మళ్ళీ మధ్యలో ఒకటి ఉంటుంది, రెండు, మళ్ళీ కింద ఒకటి ఉంటుంది ఫస్ట్ సెకండ్ ఫ్లోర్, అది మళ్ళీ ఒకటి కింద ఉంటుంది. నాలుగు ల్యాండింగ్లు ఉంటాయి ఇవి. ఆ నాలుగు ల్యాండింగ్లో సెట్ చేసుకొని పోవాలంటే ముందుగా పై ల్యాండింగ్ సెట్ చేయాలి, తర్వాత మళ్ళీ కింద నుంచి ఎప్పటి నుంచి కింద ఎప్పటి నుంచి మెట్టుతో కింది మెట్టు నుంచి కింద నుంచి పోవాలి, మీ నుంచి రావద్దు. మీ నుంచి వస్తే మనకి ఇబ్బంది అయ్యిద్ది. అర్థం ఫ్రెండ్స్? ఎప్పటి నుంచి కింది మెట్టు నుంచే పైకి వెళ్ళిపోవాలి, పైనుండి కిందికి ఎప్పుడు రావద్దు. పైనుండి కిందికి వచ్చామనుకో అది మనం చేయలేం, దాన్ని ఎవరు కూడా చేయలేరు. కింది నుండి పైకి వెళ్ళిపోవాలి, కింది మెట్టు స్టార్ట్ చేసుకొని పైకి వెళ్ళిపోవాలి, పైనుంచి ఎప్పుడు రావద్దు. ఎప్పుడు వచ్చినా కానీ బాగా డేంజర్ అవుతుంది. ఎప్పుడు కానీ కింది నుండి పైకి వెళ్ళిపోతేనే మనకు ల్యాండింగ్ అన్నది ఎటు తిరుగుతుంది ఎటు పోతుంది అన్నది తెలిసిపోద్ది. తిరిగినప్పుడు మనం ఏం చేయాలంటే ఒక పక్క ఇది ఈ పక్క తిరిగినప్పుడు ఈ పక్క పెంచాలి, ఈ పక్క పెంచితే తిరుక్కుంటూ పోతుంది. రేపు అట్నే పోతే మనకు బాగా డేంజరు. ఒక పక్క పెంచినాం అనుకో ఈ పక్క తిరుగుతుంది అన్నట్టు. ఇదే పక్క అట్నే చేసుకుంటూ పోతే మధ్యలో గ్యాప్ వస్తుంది. ఈ మధ్యలో నాకు గ్యాప్ వచ్చింది, అందుకే గ్యాప్ కూడా రేపు పొద్దున సెట్ చేయాలి. దాన్ని నేను సెట్ చేసి చూపిస్తా. గ్యాప్ కూడా ఈ గ్యాప్ ఇలా చూసి చూస్తాను. నేను సెట్ చేసుకోవాలంటే అది కూడా టెక్నికల్. టెక్నికల్ అంటే మన మైండ్ బట్టి ఉంటుంది. కొందరు సెట్ చేస్తారు, కొందరు సెట్ చేయరు, అలా పెట్టుకుంటూ పోతారు. అంటే నాకు అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నా, ఈ టైల్స్లలో ప్లాస్టర్లలో బిల్డింగ్ సెక్షన్లలో అనుభవం ఉంది కాబట్టి నేను చెప్తున్నా ఫ్రెండ్స్. ఇంతకుముందు కూడా బహ్రెయిన్లో చేసిన, మస్కట్లో చేసిన, దుబాయ్లో చేసిన, ఇప్పుడు మళ్ళీ మలేషియా వచ్చిన మలేషియాలో చేస్తున్నా. కానీ మలేషియాలో మంచిగా లేదు ఫ్రెండ్స్, వచ్చి లాస్ తప్ప ఏం లేదు మలేషియాకి వచ్చి. మలేషియా కంట్రీ అన్ని కంట్రీలే కాదు, మలేషియా కంట్రీ బాగా డేంజర్ మలేషియా కంట్రీకి. ఓకేనా ఫ్రెండ్స్? సో నెక్స్ట్ మీకు మళ్ళీ ఇది అయిపోతుంది ల్యాండింగ్ ల్యాండింగ్ చేస్తున్నా. ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ ల్యాండింగ్ ఇది అయిపోయినాక మళ్ళీ కింది ఫ్లోర్లో కింది ఫ్లోర్ కూడా ల్యాండింగ్ ఒక్కొక్క ల్యాండింగ్ ఒక్కొక్క ల్యాండింగ్ మూడు నాలుగు ల్యాండింగ్లు ఉన్నాయి. ఈ నాలుగు ల్యాండింగ్లో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇది ఇలా చేసుకుంటూ పోవాలి. అలా చేసుకుంటూ పోయినప్పుడే మనకు అన్నీ సెట్ అవుతాయి. ఎప్పుడు కానీ కింది నుండి పైకి పోవాలి, పైనుండి ఎప్పుడు కిందికి రావద్దు ల్యాండింగ్కు. ఓకేనా ఫ్రెండ్? ఇది అందరు తెలిసిన ఈ మేషన్లకు వర్తిస్తుంది, గల్ఫ్ కంట్రీలో ఉన్న లేబర్లకు కానీ మేషన్లకు కానీ వర్తిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే నేను ఇలా చేస్తున్నానని చెప్పి మీకు చెప్పడం తప్ప నాది ఏం లేదు. అందులో మీరు నాకు కొంచెం హెల్ప్ చేస్తే చాలా బాగుంటుందని మీకు మళ్ళీ నేను మళ్ళీ ఇండియాకి కూడా పోతా, ఇండియా పోయినా కూడా మళ్ళీ వీడియోలు వేరే పెడతాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్? త్వరలో ఇండియాకి పోతాను అనుకుంటున్నా, ఈ జనవరి డిసెంబర్లో పోతాను అనుకుంటున్నా ఫ్రెండ్. ఓకేనా? ఇప్పటికైతే ఇలా నడుస్తుంది. పనులు లేవు, మలేషియాలో అంతా అవుట్ పెట్టిర్రు. మలేషియాలో బాగా డేంజర్ ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది మేషన్లకు మొత్తం వర్తిస్తుంది, తెలియని తెలుసుకునేటట్టుకు. అందుకే నేను ఈ వీడియోని చేసిన ఫ్రెండ్స్. మీ దా మీ గురించి మేషన్లకు మాత్రం కొంత తెలిసే ఉంటారు, కొందరు ఎవరు ఉంటారు. నాకే అనుభవం ఉంది, నాకే తెలుసు అని చెప్పి మనం అతిలా అది కావద్దు కదా ఫ్రెండ్. పది మంది తెలవాలి, మనకు తెలిసిన పని కూడా పది మంది తెలవాలంటే పది మంది ఈ వీడియో చూస్తే పది మందికి అర్థమవుతుంది. అంతేగాని మనం ఏమో చేస్తాం ఏమో సంపాదిస్తాం అని కాదు, మనకు తెలిసింది పది మందికి హెల్ప్ చేయాలి. పది మంది హెల్ప్ చేస్తే పది మంది కూడా ఇలా చేయాలి ఇలా చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు ఇప్పుడు వీడియోలు పెడతారు కదా సార్ ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు యూట్యూబ్లో వీడియోలు సేవ్ చేస్తారు, షేర్ చేస్తారు కదా. అందుకే ఈ వీడియో నేను అప్లోడ్ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటూ పోతే మనం ఉసుక చేసి మనం ఇండియాలో ఏం చేస్తాం, మాలు కలిపి మాలతో పెడతాం.
ఇక్కడ అలా కాదు, సిమెంటు గమ్ము సిమెంటు రెండు వేసి పెట్టి అక్కడే బాగా లేవలు ఉంటే ఒక్క నమూనా వస్తుంది, లేవలు లేకుంటే మాల్ బాగా వస్తుంది అన్నట్టు. మాల్ బాగా లంతాయి చేస్తారు. లంతాయి అంటే మన ఇంటికాడ మాల్ నేర్పుతాం ఫ్లోర్కు, లంతాయి అంటారు. మనం ఫ్లోర్ మాల్ నేర్పి లేవలు తీసుకొని దాని మీదకే మనం అట్లే పెట్టుకుంటూ వస్తాం సిమెంట్ నీళ్ళు పోసుకుంటా. ఇక్కడ అట్లా కాదు, ఇక్కడ సిమెంట్ నీళ్ళు పోసుకుంటే కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది ఒప్పుకోరు. ఈ మలేషియాలో చైనా వాళ్ళు అలా ఒప్పుకోరు. కొంతమంది చైనా వాళ్ళు చేయరు, మనం మాలు పోసి నీళ్ళు పోసి ఎత్తే చైనా వాళ్ళు ఒప్పుకోరు అని చెప్పి అలా చేయమని చెప్పి ఇలా చేస్తే బాగుంటుందని ఈ మనం కలుపుకుంటే మొత్తం ఇట్నే ఉంటుంది. కొంత అక్కడ బహ్రెయిన్ దుబాయ్లో ఆడ మాలు పోసి మాలు కలిపి చేస్తాం. ఇక్కడ మలేషియాలో మాలు తక్కువ పోతారు, మొత్తం ఇది గమ్ము సిమెంటు సిమెంటు మూడు మిక్స్ చేసి మిషన్ తోటి వేసుకుంటా కొట్టుకుంటా పోడే. ఎంత పెడతారు, ఒక సెంటే పెడతారు. సెంటి అది సెంటి టైలు రెండు సెంటీలు అంటే ఇరవై మిల్లీలు హాఫ్ ఇంచు వస్తుంది. హాఫ్ ఇంచుతోనే మొత్తం పోతుంది ఇక ఫ్లోరు అని ఫ్లోర్ ఒక్కటి కానీ ప్లస్ మళ్ళీ మనకు మెట్లు ల్యాండింగ్ కానీ ఇవన్నీ ఒకటే రకంగా వెళ్ళిపోతాయి అన్నట్టు. అట్లా వాళ్ళకు బాగుంటుంది. ఇది ఏంటంటే కొన్ని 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 రకాల ఏమవుతుందంటే ఇసి పెడుతుంది మనకు, మాల్ ఇసి పెడుతుంది కదా ఫ్రెండ్స్. మనకు మాల్ వసిపోయి అసలు మాల్ కలిపి సిమెంట్ నీళ్ళు పోసినామంటే వదిలిపెట్టదు అది, టైట్ పట్టుకుంటుంది. కొద్ది రోజుల వరకు ఏమవుతుందంటే ఈ కింద మొత్తం ఆరిపోయి ఇసి పెడుతుంది. కొన్ని కొన్ని అక్కల కొన్ని కొన్ని అక్కడ రఫ్న కాడ ఇసి పెట్టదు. ఇప్పుడు చూసినావా ఈ ప్లాస్టర్ చేసినాం, ఈ కొద్ది రోజుల వరకు ఏం చేస్తుందంటే ఈ ప్లాస్టర్ వేసిన చూసినా మంచిగా పట్టుకుంటుంది. ఈ మన పొక్కలు పొక్కలు కొట్టి పెట్టిన చూడు, ఇది కూడా తొందరగా వేసి పెట్టదు. కానీ కాకపోతే కొన్ని రోజులకు సౌండ్ వస్తుంది, గుల్ల సౌండ్. ఆ గుల్ల సౌండ్ రాకుండానే ఇప్పుడు గమ్ము సిమెంట్ వేసారు ఇలా. అట్టి ప్యూర్ సిమెంట్ అయితే సౌండ్ వస్తా అని చెప్పి గుల్ల సౌండ్ వస్తా అని చెప్పి ప్యూర్ సిమెంట్ వేయకనే గమ్ము సిమెంట్ వేసి గమ్ము సిమెంట్తోని దీన్ని చేసాం అన్నట్టు. గమ్ము సిమెంట్ అయితే ఇసిపెట్టది, గమ్ము సిమెంట్ లేకుండా అయితే ఖచ్చితంగా వదిలిపెట్టేస్తుంది అది, హండ్రెడ్ పర్సెంట్ వదులుతుంది గమ్ము సిమెంట్ లేకుంటే. అందుకే గమ్ము సిమెంట్ వేస్తారు. గమ్ము సిమెంట్ బంకలా ఉంటుంది. ఇప్పుడు మనం ఇది వేసిన వేసినాక పది పదిహేను నిమిషాలు దీన్ని నడిచిపోవచ్చు మనం, పది నిమిషాల ఆరాంగా నడవచ్చు. మనం అట్లా కాదు కదా, మనది ఆరాలి, మనం దానికి పోతే ఆరాలి, మన తొక్కుడు ఉంటుంది, దిగిపోతుంది టైలు, అప్ డౌన్ అవుతుంది అని చెప్పి అంటాం. ఇది అప్ డౌన్ కాకుండానే గమ్ము సిమెంట్ సిమెంట్ రెండు మిక్స్ చేసి మళ్ళీ కెమికల్ వేస్తారు అలా. తెల్లగా ఉంటుంది, డాక్టర్ పిక్చర్ ఉంటుంది సున్నాం, ఆ డాక్టర్ పిక్చర్ దాకా ఇరవై లీటర్ కెమికల్ ఉంటుంది. ఆ పిక్చర్ డాక్టర్ పిక్చర్ లెక్క అది కలిపేస్తే మెత్తగా మంచిగా అవుతుంది. పది నిమిషాల్లో పది ఐదు నిమిషాల్లో మొత్తం ఆరిపోతుంది అది ఆటోమేటిక్. దాన్ని నడిచిపోవచ్చు, అన్నీ చేయొచ్చు మళ్ళీ అలా ఉంటుంది అన్నట్టు అది. ఆ కెమికల్ ద్వారానే ఇది వదిలిపెట్టదు గమ్ము సిమెంట్. ఈ గమ్ము సిమెంట్ ఈ సిమెంట్ రెండు మిక్స్ చేసి కలిపి పెట్టడం తప్ప ఏం కాదన్నట్టు. అందుగురించే ప్యూర్ సిమెంట్ అయితే ఈ ప్యూర్ సిమెంట్ అయితే పగిలిపోద్ది ఇక మనకు. ఈ ప్యూర్ సిమెంట్ వేసి కూడా అట్టిగా పగిలిపోతుంది, సీమ పర్రె పెడుతుంది సిమెంట్ బాగా అయితే. దీనికి అలా కాదు, మొత్తం గమ్ము సిమెంట్ వేసి కలిపితేనే సెట్ అవుతుంది, లేకపోతే గుల్ల సౌండ్ వస్తుంది. ఆ గుల్ల సౌండ్ రాకుండా ఇప్పుడు ఇది వేసి ఏమన్నా చేసుడు. ఓకే ఫ్రెండ్, మళ్ళీ ఈ లెంత్ వీడియో మళ్ళీ మీకు కావాలంటే మళ్ళీ నెక్స్ట్ కావాలంటే నేను పెట్టి ఇవన్నీ సెట్ చేసి కూడా లాస్ట్కు సైడ్ వేసేటప్పుడు కూడా అన్నీ మళ్ళీ సెట్ చేసి మీకు అన్నీ ఉంచుతా ఫ్రెండ్స్. ఇప్పుడు ఓన్లీ మొత్తం షాంపిల్ పెడుతున్నా. ఇది లెంత్ వీడియో మొత్తం అయిపోయినాక క్లియర్ అయినాక మొత్తం ఒకసారి మళ్ళీ పెట్ట పెడతా ఫ్రెండ్స్.
ఇది ఈరోజు నేను చెప్ మీకు చెప్పేది. మళ్ళీ కూడా ఎప్పుడు కానీ మళ్ళీ చెప్తాను నేను, లెన్ వీడియోలు అన్నప్పుడు అప్పుడు చేసినప్పుడు అని ఇలా చేసుకుంటా ఫ్రెండ్స్. నేను కరెక్ట్ నేను సొంతంగా చేసుకునే చేస్తా కానీ అన్ని గ్రాఫిక్స్ అవి ఇవి చేయడం రాదు. నేను చదువుకోలేదు, చదువు తక్కువ ఉంది ఫ్రెండ్స్, కానీ లోక జ్ఞానం ఉంది ఫ్రెండ్స్. మీరు ఏమనుకున్నా మీకు నమస్కారం. ఇది నా జీవిత చరిత్ర, నేను చేసే పనులు ఇది. నేను చేయబట్టి ఇప్పుడు ముప్పై ఏళ్ళు అవుతుంది కావచ్చు ఈ పనికి. అన్ని పనులు చేస్తాను నేను. ప్లం ప్లాస్టర్ చేస్తా, టైల్స్ పెడతా, ప్లంబింగ్ చేస్తా, ఎలక్ట్రిషియన్ చేస్తా, అన్ని పనులు చేస్తా, అన్ని లేబర్ పనులు చేసి చేసి ఇవాళ ఇంత దూరం వచ్చేసిన. అన్నీ చేసిన. బొంబాయిలో చేసిన ఫస్ట్, బొంబాయి నుంచి బహ్రెయిన్ పోయినా, బహ్రెయిన్ నుంచి దుబాయ్ పోయినా, మస్కట్ పోయినా, మలేషియాకి వచ్చిన. ఇవన్నీ చేసి ఇట్లా ఇలా నడుస్తుంది ఫ్రెండ్స్. జీవిత చరిత్ర మొత్తం ఇలా అయిపోయింది. అప్పుడు మనకు ఈ ఫోన్లు లేకుండా మనకు అప్పుడు ఈ పెద్ద పెద్ద ఫోన్లు ఎక్కడ ఫ్రెండ్స్, ఏదో అప్పుడు తిందామంటే తిండికి లేదు మాకు. అలా జరిగిపోయిన జీవిత చరిత్రను ఈరోజు ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకొని, ఫ్రెండ్స్ చెప్పారు నీవు ఫోన్ తీసుకున్నావా యూట్యూబ్ ఛానల్ పెట్టుకో అని చెప్పి ఫ్రెండ్స్ చెప్తే ఆ ఫ్రెండ్ ద్వారానే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన ఫ్రెండ్స్. మీ ద్వారానే ఇప్పుడు లైక్లు కూడా వచ్చినాయి, షేర్ కూడా అయినాయి చాలామంది. కొద్ది గొప్ప ఉంది, అంత అయిపోయింది. ఏమున్నా ఇప్పుడు నాకు సబ్స్క్రైబ్ అయినాయి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ మళ్ళీ మధ్యలో అయిపోయినాయి. సబ్స్క్రైబ్ ఇంకో ముప్పై నలభై ఉన్నాయి వెయ్యికి. తర్వాత మార్కెట్ చేసుకుంటా. మీరందరూ హెల్ప్ చేయాలని మీకు అందరికీ నమస్కారం. అన్నలకు, అక్కలకు, చెల్లెలకు, యూట్యూబ్ ఛానల్ అందరు అన్నలకు, అక్కలకు అందరికీ నమస్కారం. ఉంటా. జై హింద్, జై మేస్త్రి, తాపి మేస్త్రి. Okay, bye.